అందరికీ నమస్కారం అండి నేను మల్లి వెంకట్రావు ఫౌండర్ ప్రెసిడెంట్ మాల మహాసభ ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఇక్కడ పోటీ చేస్తా ఉన్న సృజనా చౌదరి గారికి వారి అభ్యర్థిత్వాన్ని బలపరుస్తూ మాల సంఘాల జేఏసీ తరఫున ఆయనకు మద్దతు ఇస్తూ ఆయన విజయానికి ఈ వెస్ట్ నియోజకవర్గంలో ఉన్న మాలలందరూ కూడా పనిచేయాలని చెప్పి నిర్ణయించి తీర్మానించి ఆ తీర్మానాలను ఇక్కడ నేను చెప్తా ఉన్నాను ముఖ్యంగా వైఎస్ఆర్సిపి ప్రభుత్వం మాలల ఓట్లతో గతంలో అధికారంలోకి వచ్చింది అట్లాగే మొత్తం ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన రాజ్యాంగ హక్కులు రక్షణలు భద్రతలు ఏవైతే కాన్స్టిట్యూషన్ ప్రొవైడ్ చేసిందో ఆ హక్కులన్నిటినీ నిర్వీర్యం చేసి ఆ రాయితీలని పక్కదారి పట్టించిన చరిత్రహీనుడు జగన్మోహన్ రెడ్డి ఎందుకంటే నమ్మించి గొంతు పోయటం నమ్మించిన వాళ్ళ పథకాల డబ్బుల్ని పక్కదారి మళ్లించటం నాయసీలు నాయస్థీలు నా బీసీలు అని నా మైనారిటీలు అని చెప్పి పైకి చెప్తూ నోటితో మాట్లాడుతూ నొసలతో వెక్కిరించే ఒక దుర్మార్గమైన నీచ గుణం ఉన్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి ఎందుకు చెప్తా ఉన్నామంటే మేము దాదాపుగా మాలలు ఈ రాష్ట్రంలో ఎనభై శాతం మంది జగన్మోహన్ రెడ్డికి ఓట్లేసి ఆయన కోసం జైలుకెళ్ళి అనేక కష్ట నష్టాలు పడి మద్దతిచ్చి గెలిపించారు గెలిచాక జగన్మోహన్ రెడ్డి గారి నుంచి మేము ఆశించింది ఏంటంటే ఎస్సీ ఎస్టీలకు అదనంగా ప్రయోజనాలు కల్పిస్తాడు ఈ నా ఎస్సీ కార్పొరేషన్కి గత ప్రభుత్వం కంటే ఎక్కువ నిధులు ఇస్తాడు అట్లాగే సప్లానికి ఇంకా ఎక్కువ ఎలకేషన్ ఇస్తాడు అదేవిధంగా మా స్కూల్స్ కానీ ఎడ్యుకేషన్ కానీ ఎంప్లాయ్మెంట్ కానీ హెల్త్ కానీ వెల్త్ కానీ ఎస్సీ ఎస్టీ కాన్స్టిట్యూషన్ ప్రొవిజన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ చేస్తాడని ఆశించాం భావించాం అయితే ఈయన అధికారంలోకి వచ్చాక మిగతా ఎస్సీ మాల కార్పొరేషను మాది కార్పొరేషను వెల్లి కార్పొరేషన్ చేసి ఈ ఐదు సంవత్సరాల్లో ఒక్క రూపాయి బడ్జెట్ అవకాశం ఇవ్వలేదు కాపు కార్పొరేషన్కి బడ్జెట్ ఇచ్చాడు బ్రాహ్మణ కార్పొరేషన్కి ఇచ్చాడు క్షత్రి కార్పొరేషన్కి ఇచ్చాడు రాజ్యాంగబద్ధంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సెవెంటీ పర్సెంట్ గ్రాంట్గా ఇచ్చే నిధులు అప్పు కాదు మాకు ఇచ్చేది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి డెబ్బై శాతం నిధులు గ్రాంట్గా వస్తే ఒక్క రూపాయి కూడా ఎస్ఈ ఖర్చు పెట్టలేదు దీనితో పాటు ఎడ్యుకేషన్ ప్రాథమిక విద్యలోనే నాలుగు వేల ప్రాథమిక పాఠశాలలు ఆయన రద్దు చేశారు అదేవిధంగా ఒక పక్క ఇంగ్లీష్ మీడియం అని చెప్తూ రెండో పక్క ప్రైమరీ ఎడ్యుకేషన్ నాలుగు వేల స్కూల్స్ రద్దు చేస్తే ఎస్సీ ఎస్టీ పిల్లలు మూడు నాలుగు కిలోమీటర్లు దూరం వెళ్ళి చదువుకోవాల్సిన పరిస్థితి వచ్చింది రెండోది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎస్సీ ఎస్టీలు అందరూ ఇంట్లో ఎంతమంది సభ్యులు ఉంటే పిల్లలుంటే అందరికీ ఎంతవరకు చదువుకున్నా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గ్రాంట్గానే డబ్బులు ఇస్తుంది జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి పేరుతోటి కుటుంబంలో ఒక్కరికే ఇచ్చి ఇద్దరు ముగ్గులు ఉన్న కుటుంబాల్లో వాళ్ళని నిరాక్షరాశులుగా చేసిన దౌర్భాగ్య విధానం జగన్మోహన్ రెడ్డి అవలంబించాడు అట్లాగే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్ ఎస్సీ ఎస్టేరు అట్లాగే హాస్టల్స్ కోసం ఫీజు రియంబర్స్మెంట్ కోసం డబ్బులు ఇస్తూ ఉంటే వాటిని డైవర్ట్ చేసాడు హాస్టల్ రద్దు చేశారు రాజశేఖర్ రెడ్డి టైంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ఓసీ పేద విద్యార్థులు కూడా ఏ రాష్ట్రంలో పీజీ కోర్సు చదువుకున్నా పూర్తి ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఒక్క కన్వీనర్ కోట మినహాయించి ఎవరికి ఫీజు రియంబర్స్మెంట్ అదే అదేవిధంగా రిటైర్మెంట్ దాటిన ఉద్యోగుల ఏజ్ పెంచుతూ సర్వీస్ పెంచుతూ నిరుద్యోగుల్ని పక్క పెంచుతా ఉన్నా కొన్ని లక్షల మంది ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ఓసీ విద్యార్థుల గ్రాడ్యుయేట్లు పోస్ట్ గ్రాడ్యుయేట్స్ యొక్క ఏజ్ లిమిట్ దాటిపోయి వాళ్ళ జీవితంలో వాళ్ళు చదువుకున్న చదువుకి ఏ ఉపాధి లేని పరిస్థితిలోకి నెట్టబడ్డారు అంటే అన్ని వర్గాల ప్రజలు పేదరికంలో రాజధాని లేదని చెప్పి దాన్ని ఏదో త్రిశంక స్వర్గంలో పెట్టి మూడు రాజధానులు అక్కడ ఒక రాజధాని ఇక్కడ ఒక రాజధాని కన్ఫ్యూజన్లో పెట్టి ఈ ప్రాంత రైతులు మొత్తం పట్టబెట్టినోడు వాళ్ళ ఆర్థిక మూలాలు దెబ్బతీసినోడు జగన్మోహన్ రెడ్డి ఇట్లా చెప్పుకుంటా పోతే జగన్మోహన్ రెడ్డి అనేక దాదాపుగా ఎనభై రెండు మంది ఓట్లేసిన మాలల్లో చంపాడు